ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం ఏదైనా కానీ పరిహారాలు చేస్తూ ఉంటాం. అంటే మనం వెళ్ళి అక్కడ ఏదో ఆ గ్రహానికి సంబంధించిన ఉలవలు, కందిపప్పు ఇలాంటి రకరకాల గ్రహాలకు సంబంధించిన పదార్థాలు పెట్టి చేస్తూ ఉంటాం. మరి అలాంటివి ఏవి కాకోకుండా ఏదైనా సింపుల్ Remidies ఉన్నదా అంటే ఉన్నాయండి. దాని గురించి నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇది జస్ట్ మనము ఆడియో రికార్డింగ్స్ ప్లే చేసుకుంటూ ఉన్నా కూడా చాలన్నమాట. అలాగని చెప్పి మీకు ఇంకా భయంకరమైన దోష నివారణ అవుతుందనేది కాదు, సంభవ్ కొంచెం మనకు హెల్ప్ చేయొచ్చు. అవే ఏంటివి అంటే నవగ్రహ కృతులు. నవగ్రహ కృతులు అంటారనమాట. ఇవి మనకు ముత్తుస్వామి దీక్షితర్ వారు ఈ నవగ్రహ కృతులని రాశారనమాట. అంటే కంపోజ్ చేసేసి ఇది చేశారు. ఎందుకంటే చూడండి, ఇవి మనకు ఇక్కడ చెప్తున్నారు, షట్చక్ షట్చక్రాలకు తత్సంబంధ గ్రహాలకు గానములోని రాగ లక్షణాలకు సంబంధం ఉన్నందువలన ఇవి గానం చేసినా విన్నా కూడా గ్రహ దోషములు తొలగిపోవును అని ఎక్కడ ఉంది అంట, నాదయోగ తంత్రోపాసనలో చెప్పారంట. మరి ఏవి ఏవి ఆ కృతులు అనేది చూద్దాం. నంబర్ వన్, నవగ్రహాలకు సంబంధించిన కృతులు ఉంటాయండి. అవి మీరు డైలీ ప్లే చేసుకున్న చాలన్నమాట, కొంచెం మెరుగవుతుంది. సో నవగ్రహాలకు సంబంధించిన కృతులు ఏవేవి అనేది చూద్దాం. ఇప్పుడు నవగ్రహాలకు సంబంధించిన కృతులు, వాటి పేర్లు ఏంటి, రాగము తాళం అనేది చెప్తాను. సో అది మీరు నోట్ చేసుకోండి, ఓకేనా. సో ఫస్ట్ రవిగ్రహానికి సంబంధించిన కీర్తన సూర్యమూర్తే, రాగం సౌరాష్ట్ర రాగం, తాళం ధ్రువతాళం. రెండవది చంద్రుడికి సంబంధించి చంద్రం భజ, రాగం అసావేరి రాగం, తాళం మట్యతాళం అంట. మూడవది కుజుడికి సంబంధించి అంగారకం కీర్తన పేరు, రాగం సురటి రాగం, తాళం రూపక తాళం. నాలుగవది బుధుడికి సంబంధించి బుధమాశ్రయామి కీర్తన ఇది, రాగం నాటకురంజి, తాళం జుంపతాళం అంట. మనకు కుజుడికి కూడా రూపక తాళము, ఇక్కడ బుధుడికి వచ్చేసి జుంప తాళం. తర్వాత ఐదవది బృహస్పతికి వచ్చేసి కీర్తన పేరు బృహస్పతి, రాగం అఠాన రాగం, తాళం త్రిపుట తాళం. శుక్రగ్రహానికి కీర్తన శ్రీ శుక్ర భగవంతం, రాగం ఫరజ్ రాగం, తాళం అటతాళం. శనిగ్రహానికి వచ్చేసి కీర్తన దివాకర తనూజం, రాగం యదుకుల కాంబోజి, తాళం ఆది తాళం.
ఇక రాహువుకి వచ్చేసి కీర్తన వచ్చేసి స్మరామ్యహం సదారాహుం, రాగం యదుకుల కాంబోజి రాగం, తాళం రూపకం. కేతువుకు వచ్చేసి మహాసురం కేతుం కీర్తన, రాగం షణ్ముఖప్రియ, తాళం రూపకం అన్నమాట. ఇదంతా కేతు గ్రహం. సో ఇలా తొమ్మిది గ్రహాలకు ఈ నవగ్రహ కృతులు అనేది మనకు ముత్తుస్వామి దీక్షితుల వారు ఇది చేస్తున్నారన్నమాట, కంపోజ్ చేస్తున్నారు. సో కాబట్టి మీరు పెద్ద శ్రమ కూడా అవసరం లేదు. ఎర్లీ మార్నింగ్ లేయడం, నవగ్రహ కృతులు ప్లే చేసుకోండి. మీకు రవి బాగలేదా సూర్యమూర్తే, చంద్రుడు బాగలేదా చంద్రం భజ, కుజుడికి అంగారకం, బుధుడికి బుధమాశ్రయామి, గురువుకి బృహస్పతే, శుక్రునికి శ్రీ శుక్ర భగవంతం, శనికి దివాకర తనూజం, రాహుకి స్మరామ్యహం సదా రాహుం, కేతుకి మహాసురం కేతుం. ఈ కీర్తనలు యూట్యూబ్లో చాలామంది పెద్ద పెద్ద గాయని గాయకులు కూడా పాడున్నారు ఈ కృతుల్ని. మీరు యూట్యూబ్లో ఏ గ్రహం వస్తే ఆ గ్రహం, లేదంటే నవగ్రహ కృతులు అని కొట్టినా కూడా వస్తాయి. సో వాటిని మీరు డైలీ వినండి. మీరు భయంకరంగా మీరు పాడనవసరం లేదు, జస్ట్ వినండి చాలు. ఇక తర్వాత ఆ భగవతి చూసుకుంటుంది మొత్తము. ఓకేనండి. ఇదంతా కూడాను మనకు నాదయోగ తంత్రోపాసన అనే గ్రంథంలో వివరించి ఉందంట. నాగ కాదు, నాదయోగ తంత్రోపాసనలో. సో కాబట్టి ఇది మీరు ఫాలో అవ్వండి, ఓకేనా. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. And August fifteenth Hyderabad two thousand twenty five appointments ఉన్నాయండి. ఎవరైనా horoscope అనాలిసిస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు.